అందరికీ కూడా ముందుగా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. అలానే ఈరోజు నా ఫేవరెట్ హీరో మహేష్ బాబు గారి బర్త్డే కూడా అనమాట. సో ఇంకా రెండు సెలబ్రేషన్స్ని అండ్ ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఇంకా పూజ అయితే మొదలు పెట్టేద్దాం. సో ఈ saree చూస్తున్నారు కదా, ప్రజెంట్ మన ఇన్స్టాగ్రామ్లో trending saree. అండ్ ఇది వచ్చేసి మధూస్ కలెక్షన్స్ పేజ్లో నుంచేనమాట, నా స్టోర్లో నుంచే saree. సారీ, దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ మెన్షన్ చేస్తాను. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. saree అంతా మంచిగా ప్లెయిన్ వస్తుంది అండ్ బ్లౌజ్కి మాత్రం ఇలా హ్యాండ్స్ దగ్గర సీక్వెన్స్ వస్తుంది అనమాట. అండ్ సింపుల్గా నేనైతే ఈ విధంగా రెడీ అయిపోయాను, గాజు గాజులు అది వేసేసుకుని. ఇంకా నేను మేకప్ ఏం వేసుకోలేదు, జస్ట్ లిప్స్టిక్ ఒకటే పెట్టుకున్నాను, కళ్ళకి కాటిక ఐలైనర్ ఏం పెట్టుకోలేదన్నమాట. ఇంక ఇప్పుడు మనం పూజ మొదలు పెట్టేద్దాం పదండి.
Hi friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ అనమాట. సో క్లైమేట్ కూడా చూస్తున్నారు కదా, అంత మబ్బుగా లేదు, అలాని ఎండా లేదనమాట. సో ఇంకా ఈరోజు శ్రావణ మొదటి శుక్రవారం కదా. సో అందరూ కూడా మంచిగా పూజలు అవి చేసుకుంటారు. చాలామంది అయితే సెకండ్ వీక్ చేయలేని వాళ్ళైతే ఫస్ట్ వీకే చేసేస్తున్నారు కదా. సో మేమైతే అంటే లైక్ నేనైతే పర్సనల్గా ఎవ్రీ టైం సెకండ్ వీకే చేస్తా. లాస్ట్ ఇయర్ మాత్రమే నాకు సెకండ్ వీక్ అవ్వలేదని మూడో వారం చేసుకున్నాను. బట్ ఈసారి అయితే రెండో వారమే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంక ఈరోజు పూజకి కావాల్సినవన్నీ నేను ముందు రోజే ప్రిపరేషన్స్ అయితే అన్నీ అయిపోయాయి. ఇంకా రోజు పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారు కదా. ఇక్కడ మా రితిక పెండింగ్ హోంవర్క్ కంప్లీట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వర్షం ఏం చేస్తుందో చూపిస్తాను. సో బాదామ్స్ అవన్నీ కూడా తనే పీల్ చేసేస్తుంది అనమాట. వాటర్ బాటిల్స్ పట్టడం కానీ ఇవన్నీ తనే చూసుకుంటుంది. ఇంటికి పెద్దది కాబట్టి నిజంగా చెప్పాలంటే అలానే మొత్తం వర్క్ అంతా ఇంటిని నీట్గా చేయడం కానీ అన్నీ నాకు బాగా హెల్ప్ చేసేది మా వర్షమే. రితిక అయితే అస్సలు అల్లరి చేయడం తప్ప అస్సలు హెల్ప్ చేయడం కానీ ఏం ఉండదు అనమాట. అంటే ఇంకా చిన్నది కదా. సో ఇంక ఇవన్నీ తను చేస్తుంది. ఒక పక్క నేను వీళ్ళకి బ్రేక్ఫాస్ట్, తర్వాత స్నాక్ బాక్స్ ప్యాక్ చేయడం ఇవన్నీ ఉంటాయన్నమాట. అండ్ క్యారేజ్ బాక్స్ వచ్చేసి నేను వీళ్ళకి ఏమంటారు టెన్ టెన్ థర్టీ ఆ టైంకి వేడివేడిగా ఇచ్చేస్తాను అనమాట. సో వీళ్ళకి బ్రేక్ బాక్స్ వచ్చేసి నేను డ్రాగన్ ఫ్రూట్ పెట్టాను అనమాట. ఇది పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్. మా పిల్లలకి పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఓన్లీ వైటే తింటారు. ఇంతకుముందు పింక్ తినేవారు, బట్ ఎందుకో పింక్ వద్దు మమ్మీ అని అన్నారు. బట్ అయినా కూడా పింక్దే ఉంది అందుకే పెట్టా. బట్ చాలా స్వీట్గా ఉందిలేండి. అండ్ బాదామ్స్ పెట్టేశాను. సో ఇంక ఇక్కడ రెడీ అయిపోయారు. ఇంక ఇప్పుడు స్కూల్కి అయితే బయలుదేరిపోతారు. ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంకి వెళ్తారనమాట స్కూల్కి. మళ్ళీ త్రీ ఫార్టీ వచ్చేసరికి ఫోర్ అయిపోతుందిలేండి. సో ఇంకా ఆ రోజు ఫ్రైడే, అసలు యాక్చువల్లీ సాటర్డే అనమాట వీళ్ళకి half half day and also white dress. ఇప్పుడు ఫ్రైడే పెట్టారు.
Good మార్నింగ్.
సో ఇప్పుడైతే ఇంకా నేను కిచెన్ రూమ్లోకి అయితే వచ్చేసాను. వచ్చేసి ఫస్ట్ అయితే prasadam ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. prasadam వచ్చి ఈరోజు నేను carror halwa చేస్తున్నా. సో ఒక మూడు క్యారెట్లు తురుము చేసేసి పెట్టేసుకున్నాను. సో వీటితో prasadam అయితే చేసేస్తున్నాను. అండ్ లంచ్ బాక్సెస్కి కూడా క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట ఈరోజు, క్యారెట్ ఫ్రై అండ్ మజ్జిగ పులుసు. సో అయిపోయింది, నిన్న నైటే అన్నీ చేసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇంకా ఫటాఫట్ స్టార్ట్ చేసేస్తాను అనమాట. సో మీరు కూడా చూస్తూ ఉండండి. అండ్ మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? సో ఇంక నేను చేసేసిన తర్వాత మంచిగా రెడీ అయ్యి, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఆబ్వియస్లీ saree కట్టుకుంటాను. సో ఏం కాదు, ఏ saree కట్టుకున్నాను, ఎలా తయారయ్యాను అనేది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? Bye bye.
So ఇక్కడ నేనేంటంటే prasadam కోసం అని చెప్పి carror halwa ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న నైటే క్యారెట్లు తురిమేసాను అండ్ కట్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా హడావిడి లేకుండా ఫస్ట్ అయితే నేను జీడిపప్పు, కిస్మిస్ నెయ్యిలో మంచిగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని క్యారెట్ తురుము వేసాను అనమాట. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పాలు వేసాను. ఇది బాగా మనకి పాలల్లో ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత పంచదార వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. సింపుల్ బట్ చాలా టేస్టీగా ఉంటుంది. One of my favourite sweet అనమాట. carror halwa అంటే నాకు చాలా చాలా ఇష్టం. carror halwa ఒకటి, కొబ్బరి ఉండలు ఒకటి నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా టైం అయిపోయింది, నేను ఇంక మిగతావి ఏం షూట్ చేయలేదు. ఫైనల్ రిజల్ట్ ఇదంతా మీకు ఏం చూపించలేదు. ఇంకా రెడీ అయిపోయి ఇంకా pooja అయితే నేను స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ pooja గదిలో ఇంకా రెడీ చేసేసుకున్నాను అన్నీ కూడా మంచిగా pooja చేసేసుకుని ఆ తర్వాత నేను స్టోర్కి అయితే వెళ్ళిపోతాను. అక్కడ కూడా దీపం అది పెట్టి pooja చేసేస్తాను అనమాట. సో ఈ saree చాలా బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. అంటే కొన్ని సారీస్ చూసే కంటే మనం కట్టుకుంటే ఆ లుక్ అనేది బాగా కనిపిస్తుంది. సో ఇవి మంచి ప్లెయిన్ సారీస్కి ఇలాగ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ రావడంతో చాలా హైలైట్ అయింది. నేను టీల్ బ్లూ కలర్ తీసుకున్నాను. అండ్ ఈ గాజు గాజులు కూడా వెన్నెలాస్ వోక్ jewellery వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర జ్యువెల్ బ్యాంగిల్స్ అని అనమాట, గాజు గాజులు వేసేసుకున్నాను. సింపుల్గా ఈ విధంగా రెడీ అయిపోయి మంచిగా pooja అయితే చేసేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు ఫైనల్గా pooja చేసింది కూడా చూపిస్తాను చూడండి. సో మొత్తం ముందు రోజు అన్నీ దేవుడి ఫోటోలన్నీ నీట్గా క్లీన్ చేసేసి బొట్లు అవి పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా దీపం కూడా పెట్టేసి కొబ్బరికాయ కొట్టాను. tambulam కూడా పెట్టేశాను అనమాట. carror halwa అదిగోండి స్వీట్. నెక్స్ట్ వీక్ ఉంటుంది అసలైన పని. నేను ఎప్పుడు ఐదు రకాలు పెడతాను అనమాట స్వీట్స్. అంటే మనం ఐదు, తొమ్మిది, పదకొండు అట్లా కదా. సో నేను ఎప్పుడు ఎవ్రీ టైం pooja చేసినప్పుడు ఐదు రకాలు చేస్తాను. సో ఏమైనా తప్పు చేసినా తప్పు మాట్లాడినా క్షమించండి. సో ఇంక ఇదిగోండి ఇక్కడ మొత్తం అన్నీ కూడా నీట్గా ముందు రోజే చేసేసుకున్నాను కాబట్టి చక్కగా నీట్గా ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా. లైక్ ఆ రోజంతా కూడా చక్కగా చాలా బాగా అనిపిస్తుంది pooja చేసుకుంటే నిజంగా. సో ఇంక ఇక్కడ కంప్లీట్ అయిపోయింది కదా, ఒక చిన్న ఫొటోస్ అవి కూడా తీసేసుకున్నాను. అండ్ బయట తులసమ్మ వారికి కూడా pooja చేసేసాను అనమాట. ఇంతకుముందు ఇది నేను బాల్కనీ దగ్గర పెట్టాను, అక్కడ ఎండ సరిగ్గా రావట్లేదని చెప్పి ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర పెట్టాను అనమాట. సో ఇక్కడ కూడా pooja అయిపోయింది.
ఇప్పుడైతే నేను స్టోర్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. నా అవుట్ఫిట్ చూపిస్తున్నా. ఇందాక అవుట్ఫిట్ సరిగ్గా చూపించడానికి అవ్వలేదు కదా. బ్యూటిఫుల్ షిఫాన్ ప్లెయిన్ saree కి మనకి ఇట్లా కట్ వర్క్లో థ్రెడ్తో వర్క్ అయితే వస్తుంది. మెయిన్ హైలైట్ వచ్చేసి ఈ సీక్వెన్స్ బ్లౌజ్ అనమాట. సో హ్యాండ్స్కి ఇట్లా మనకి సీక్వెన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ వెరీ లైట్ వెయిట్, హ్యాపీగా ఈజీగా క్యారీ చేయొచ్చు. సో డే అంతా కూడా క్యారీ చేయడానికి బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ ఈరోజు కొంచెం ట్రెడిషనల్గా బుట్టలు పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా సింపుల్గా నెక్ సెట్, తర్వాత గాజు గాజులు వేసేసుకుని ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. ఇంకా చూడాలి కస్టమర్స్ ఎవరు వస్తారు ఏంటి అనేది. కాసేపు ఉండి ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాను అనమాట. సో అది మీరందరూ పూజ అయితే చేసేసుకున్నారా? ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. కెమెరాలోని మీకు అవుట్ఫిట్ చూపిద్దామని చెప్పి మిర్రర్ దగ్గర ఉన్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఆల్రెడీ కస్టమర్స్ వచ్చారు. వస్తారా రారా అనుకున్నాను కానీ చక్కగా ఇద్దరు మహాలక్ష్ములు అయితే వచ్చారు. వచ్చి మంచిగా సారీస్ అయితే షాపింగ్ చేసుకుని వెళ్ళిపోయారనమాట. అండ్ ఈ నెక్ సెట్ బాగుంది కదా, సో ఇట్లాంటిది గోల్డ్ చేయించుకోవాలి, బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇది ఎక్కడ తీసుకున్నా నాకు ఐడియా లేదు, అందుకని చెప్పి మీకు డీటెయిల్స్ ఇవ్వట్లేదు నేను. సో నేను తీసుకున్న కలర్ అయితే ఇది. దీంట్లో ఒకవేళ ఎవరికైనా కలర్స్ కావాలి అని అనుకుంటే చూపిస్తాను ఒకసారి మీకు. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అవైలబుల్గా ఉంది, వైన్ కలర్ ఉంది, తర్వాత రెడ్ ఉంది, టమాటో రెడ్, నేను కట్టుకున్న టీల్ బ్లూ కలర్. సో ఇది నేను కట్టుకున్న saree కలరు. అంతే. Total one two three four five six colours అనమాట. కాస్ట్ వచ్చేసి six hundred fifty rupees. Very light weight, quality చాలా బాగుంది. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే మధుస్ కలెక్షన్స్ వాట్సాప్ నెంబర్ పెడతాను కదా, మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఓకేనా? సరే అయితే మరి బాయ్ బాయ్, మళ్ళీ కలుస్తా. సో మన ఫస్ట్ కస్టమర్స్ అనమాట. మార్నింగ్ నేను వెళ్ళి పూజ అంతా చేసేసాను, కంప్లీట్ అయిన తర్వాత వచ్చారు. ఇద్దరు friends వచ్చారనమాట వీళ్ళే. సో అసలు నార్మల్గా అమ్మవారి కోసం అని చెప్పి వచ్చారు, ఒక saree తీసుకుందాం ఇద్దరు ఒక్కొక్క saree అని. సారీస్ కలెక్షన్స్ నచ్చి ఇద్దరు కూడా త్రీ త్రీ సారీస్ తీసుకున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా అక్కడ అలా నేను ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అలా బిజినెస్ అయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి ఇప్పుడు prasadam టేస్ట్ చేస్తున్నాను అనమాట. నిజంగా చాలా బాగా వచ్చింది prasadam, నా ఫేవరెట్. ఇందులో కలర్ మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది కానీ సెల్లో జీడిపప్పులు కిస్మిస్లు ఎక్కువ వేసుకుని చక్కగా తినేసాను. తినేసిన తర్వాత కాసేపు అలా ఎడిటింగ్స్ వర్క్స్ అవి కంప్లీట్ చేసిన, మళ్ళీ కొంతమంది కస్టమర్స్ వస్తే మళ్ళీ వెళ్ళాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి రెడీ చేసి స్నాక్స్ అవి పెట్టేసి ఇప్పుడు ట్యూషన్కి వెళ్తున్నారు. ఇక్కడ మా వర్ష చూసారా, బుంగి బుంగమూత పెట్టింది అనమాట, ఏదో డైలాగ్ చెప్తుంది. సో ఇంకా ట్యూషన్కి వెళ్తున్నారు, అందుకనే అలా పెట్టింది అనమాట. మా రితికాకైతే అసలు ట్యూషన్కి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. Mummy second Saturday Sunday holiday వస్తుంది కదా, ఇప్పుడు కూడా ట్యూషన్ ఎందుకు అంటే, లేదు వెళ్ళాలి, హోంవర్క్స్ అవి చేసుకోవాలి కంప్లీట్ అని చెప్పి నేను తీసుకెళ్తున్నాను అనమాట. శ్రీధర్ ఆఫీస్‌లో వర్క్ ఉందని చెప్పి తను నన్ను డ్రాప్ చేసేయమన్నారు. అటు నుంచి వచ్చినప్పుడు తను పిక్ చేసుకుంటానన్నారనమాట. అందుకే నేను వీళ్ళిద్దరిని ఇప్పుడు ట్యూషన్‌లో డ్రాప్ చేసేసి మళ్ళీ నేను స్టోర్‌కి అయితే వెళ్ళిపోతాననమాట ఈవినింగ్. సో ఇంక వీళ్ళిద్దరూ second Saturday Sunday two days holidays వచ్చారు కదా, మమ్మీ వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు. సో మమ్మీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారనమాట. సో ఇంక అలాగా వీళ్ళతోని. అండ్ ఇంక ఇప్పుడైతే మమ్మీ వాళ్ళు వచ్చేసారు. మమ్మీ వాళ్ళు వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయింది. ఫస్ట్ ఆకలేస్తుందని చెప్పి మేము ఇక్కడ సీతమ్మధార వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే ఈ పునుకులు బజ్జీ బండి ఉంటుంది, చాలా ఫేమస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదిగోండి మీకు అక్కడ చూపిస్తున్నాను కదా, వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే ఉంటదన్నమాట. ఇక్కడ నేనైతే ఎక్కువగా బెల్లంగారెలు తీసుకుంటాను. బా చాలా బాగా చేస్తారు బెల్లంగారెలు. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? ఒకవేళ ట్రై చేయకపోతే సీతమ్మధారలో దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళండి, టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఇంక ఇక్కడ మేము పునుకులు తీసుకున్నాం అనమాట. వేడి వేడిగా వేసి ఇచ్చారు పునుకులు, తినేసాము. తినేసిన తర్వాత ఎస్కేఎంఎల్ jewellery షాప్ తెలుసు కదా మీ అందరికీ, సో అక్కడికైతే వచ్చాము. ఎందుకు వచ్చామంటే సిల్వర్ తీసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. అంటే సండే ఒక మ్యారేజ్ ఫంక్షన్ ఉంది, సో దానికోసం మేము సిల్వర్ షాపింగ్ చేయడానికి వచ్చాము. గ్లాసులు ఉంటాయి కదా, వెండి గ్లాసులు, సో అవి తీసుకున్నాం అనమాట. నేను మీకు మోడల్ చూపిస్తాను. ఇంక ఇక్కడైతే మేము నా ఫేస్ చూడండి ఎంత డల్గా ఉందో, మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ కదా, సో ఫుల్ నీరసంగా టైర్డ్ అయిపోయాను అనమాట. అండ్ ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను, అంటే అక్కడ వెయిట్ అది చెక్ చేస్తున్నారు. అండ్ నిన్న వీడియో పెట్టినప్పుడు చాలామంది నేను అడిగాను కదా ఎస్కేఎంఎల్ jewellery షాప్ మీకు ఎక్స్ప్లోర్ చేయనా అంటే, హా చేయండి అక్క, కలెక్షన్స్ చూపించండి మాకు కూడా అని అడిగారు. కాబట్టి నేను సండే షూట్కి వెళ్తాను. సండే వెళ్ళినప్పుడు సిల్వర్ అండ్ గోల్డ్ ఐటమ్స్ మీకు కలెక్షన్ షేర్ చేస్తాను. ఎందుకంటే సెకండ్ శుక్రవారానికి కాసులు కొనుక్కోవాలనుకున్నా, ఒకవేళ ఏదైనా పర్చేస్ చేయాలనుకున్నా మేబీ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి నేను సండే వీడియో షూట్ చేస్తాను, మీకు మండే పోస్ట్ చేస్తాను. సో ఇవన్నమాట టూ గ్లాసెస్ తీసుకున్నాం, వెండి గ్లాసులు బాగున్నాయి కదా. సో నాకు చాలా బాగా నచ్చాయి వెండి గ్లాసులు, ఎంత బాగున్నాయి చూడండి, బుజ్జి బుజ్జిగా భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఈ సైజ్ సరిపోతుంది. సో ఇంకా పెద్ద సైజెస్ ఉన్నాయి, బట్ ఈ సైజెస్ మేము అనుకున్న సైజ్ మీడియం సైజ్ కాబట్టి చక్కగా ఇదైతే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ నేను నాకు ఈవినింగ్ co youtuber రమ్య ఉంది కదా, సో తను తాంబూలానికి అంటే వాళ్ళ ఇంట్లో వైభవలక్ష్మి పూజ చేసిందనమాట. సో తాంబూలానికి పిలిచింది. సరే ఏదైనా సిల్వర్ది తీసుకుందాము ఫోటో ఫ్రేమ్ దేవుడిది అని చెప్పి చూస్తున్నా. ఫస్ట్ అయితే నేను విఘ్నేశ్వర స్వామి అదే గణపతి దేవుడిది తీసుకుందాం అనుకున్నాను. మళ్ళీ తర్వాత ఇప్పుడు సీజన్ కూడా అంటే ఇప్పుడు అమ్మవారిది కదా ఎక్కువ, సో అందుకనే లక్ష్మీదేవిది ఉందేమో అని అడిగాను అనమాట. వాళ్ళది ఉంది అన్నారు, వేరే మోడల్ వస్తుంది అన్నారు. చూపిస్తాను అది కూడా మీకు చూడండి. సో ఇదిగో <coughs> సారీ, ఇలా లీఫ్ మోడల్లో వచ్చిందనమాట. చాలా బాగుంది కదా, నాకు బాగా నచ్చింది ఇదైతే మాత్రం. అంటే మనం పూజ గదిలో పెట్టుకోవడానికి గట్ట, ఇప్పుడు పూజ చేయడానికి కూడా చాలా బాగుంటుంది, నాకు బాగా నచ్చింది. అందుకని చెప్పి నేను ఇది తీసుకున్నాను అనమాట, ఫైనల్ చేశాను. లేకపోతే ఫస్ట్ అది తీసుకుందాం అనుకున్నాను, ఇంకా ఇది నాకు బాగా నచ్చింది, మోడల్ కూడా భలే క్యూట్గా ఉంది కదా అని ఇది తీసుకున్నాను. దీని కాస్ట్ అవి డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే నేను తర్వాత మీకు షేర్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు గిఫ్ట్స్ ఇచ్చినవి ప్రైజెస్ రివీల్ చేయకూడదు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇక్కడ బుట్టలు అనమాట. ఇవి బుట్టల్లో చూపిస్తున్నాను. నాకు ఎందుకో బుట్టలు అంటే చాలా ఇష్టం. సారీస్ మీదైనా ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు బుట్టలు పెడితే భలే ఉంటాయి కదా. నా దగ్గర ఆల్రెడీ బుట్టలు వేరే మోడల్లో ఉన్నాయి, బట్ ఇంకా చూస్తున్నాను. నేను గోల్డ్ తీసుకోవాలి శ్రావణ మాసానికి, తీసుకోలేదు. మంగళవారం ఎప్పుడో వెళ్తాను అనమాట. ఇక్కడ మీకు కలర్ చేంజ్ అయింది కదా మొబైల్లోని, ఎల్లో కలర్లా వస్తుంది, బట్ అది ప్యూర్ గోల్డే. అండ్ ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేయించేస్తున్నాం అనమాట ఇక్కడ మేము. సో మొత్తం మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు మ్యాక్సిమం నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా ఫుల్ వీడియో మీతో షేర్ చేశాను, మొదటి శుక్రవారం ఎలా జరిగింది అనేసి. నెక్స్ట్ ఇదిగోండి, ఇదే S K M L jewellers nine one six K D M order supplies. అంటే ఇక్కడ మీకు ఏదైనా డిజైన్ నచ్చి మీరు మోడల్ చూపించినా వాళ్ళు ఆ మోడల్ చేసిస్తారు, లేదా రెడీమేడ్ ఉన్నవి అవైలబిలిటీలో ఉన్నవి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. షాప్ ఎక్స్టెన్షన్ చేశారు కదా, సో అడ్రస్ అవి కూడా మీకు క్లియర్గా నేను పెడతాను. సో మీకు సీతమ్మధార వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, దానికి కొంచెం ముందుకు వస్తే మీకు అక్కడే ఉంటుంది అనమాట. ప్రెస్టేజ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అక్కడ. అండ్ ఇక్కడ మా చింటూ కూడా ఆకలేస్తుందని చెప్పి తను అక్కడ స్నాక్స్ అవి తింటున్నాడు. నన్ను కూడా అడుగుతున్నాడు, మేము ఆల్రెడీ తినేసాం అని చెప్పేసి చెప్తున్నాము. ఇంక ఇప్పుడైతే మేము మా స్టోర్కి అయితే వెళ్తున్నాం, ఎందుకంటే కొత్త కలెక్షన్ వచ్చింది కదా సారీస్ అవన్నీ. అక్క వాళ్ళు అప్పుడు రాలేదు కదా మరి, సో ఇంక ఇప్పుడు వచ్చారు కదా, ఇంకా అక్క డ్రెస్సెస్, నైటీస్ అండ్ మా మమ్మీ సారీస్, సో ఇలా మొత్తం వాళ్ళు షాపింగ్ చేశారు.
బట్ వెనకాల పడిపోయింది.
ఇంకెలాగో నా స్టోర్ ఉంది కాబట్టి ఇంక నా స్టోర్లోనే షాపింగ్ చేసేస్తున్నారు, ఇంక బయట ఎక్కడ తీసుకో అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంకెందుకు నా దగ్గరే ఉన్నప్పుడు ఇంక మళ్ళీ బయటికి వెళ్ళి తీసుకోవడం ఎందుకు, అందుకని ఇంక నా దగ్గరే మంచిగా పర్చేస్ అయితే చేసేసుకున్నారు.
నలుగురు అన్నదమ్ములు కదా ఆళ్ళు.
అక్క ఎలాగో ఆఫీస్ గట్రా వెళ్ళేటప్పుడు యూజ్ అవుతుంది కదా అని కొత్తవి వచ్చాయి కదా కుర్తా సెట్స్, నైటీస్లు, తర్వాత సారీస్ అవన్నీ కూడా తీసేసుకున్నారనమాట. ఇంకా వాళ్ళ షాపింగ్ కంప్లీట్ అయిపోయింది, పిల్లలు తీసుకుని బయలుదేరిపోయారు. మేము ఇంకా ఇక్కడికి రమ్య దగ్గరికి వచ్చేసామన్నమాట. టైం అప్పటికి ఎయిట్ థర్టీ అలా అవుతుంది. సో ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా చేసింది నిజంగా, డెకరేషన్ కానీ అదంతా కూడా. సో తినానమాట రమ్య. సో తనకి youtube ఛానల్ కూడా ఉంది, లక్కీస్ లే లేడీస్ వరల్డ్ అని చెప్పేసి ఉంటుంది. ఎక్కువ షాపింగ్ రిలేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటుంది అనమాట. సో వాళ్ళది వచ్చేసి కరెక్ట్గా నాకు వాళ్ళది అడ్రస్ నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను. So thank you so much Ramya invite చేసినందుకు. మంచిగా tambulam ఇచ్చింది అండ్ ఆల్సో నైట్ డిన్నర్ కూడా అని చెప్పేసి మాకు ఇన్వైట్ చేసింది అనమాట. ముందే చెప్పింది, అప్పుడు మేము శ్రీ బొటిక్ వాళ్ళది యానివర్సరీకి వెళ్ళాం కదా, అప్పుడే నేను ఇలా పూజ చేసుకుంటాను, మిమ్మల్ని అందరిని ఇన్వైట్ చేస్తాను, తప్పకుండా రావాలి అని చెప్పేసి అన్నది అప్పుడే. సో ఫైనల్లీ ఇంకా ఇంక ఇప్పుడు వీళ్ళు, అది కూడా వరలక్ష్మి వ్రతం కాదు, వైభవ లక్ష్మి అనమాట ఇది పూజ. సో ఇంకా నన్ను అండ్ నెక్స్ట్ తిని తెలుసు కదా మీ అందరికీ, makeup artist Havish makeovers Pallavi అనమాట, తనకి కూడా ఇన్వైట్ చేసింది. అండ్ నెక్స్ట్ మోనిక గారు అనమాట. సో మోనిక గారిని ఇన్వైట్ చేసింది. సో మేమందరం మంచిగా ఒక ఫోటో తీసేసుకుని ఇక్కడ నలుగురు ఒక ఫ్రేమ్లో, శుక్రవారం కాబట్టి ఆబ్వియస్లీ అందరం చక్కగా చీరలు కట్టుకొని ఉన్నాము, లేకపోతే డ్రెస్సుల్లో ఉంటాం కదా ఎప్పుడు కూడా. సో ఇలా పూజలప్పుడు గట్టా మేము శారీస్లో ఉంటాం కాబట్టి మీ అందరికీ చూడడానికి చక్కగా కొత్తగా ఉంటుంది అండ్ బాగుంటుంది కూడా. అండ్ నెక్స్ట్ ఇంకా టిఫిన్ అనమాట. ఇక్కడ ఇడ్లీ, వడ అండ్ ప్రసా ప్రసాదము, తర్వాత ఒక లడ్డు. మంచిగా మాట్లాడుకున్నాము, టైం అది స్పెండ్ చేసాము, బాగా జరిగింది పూజ కూడా. ఇంక ఇది నై లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసిన తర్వాత నిజంగా ఎంత బాగుందంటే నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది. అందుకే నేను క్యాప్చర్ చేశాను. మీరందరూ కూడా దండం పెట్టుకోండి, చక్కగా అందరికీ మంచి జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
సో రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా తాంబూలానికి, మీ అందరికీ ఓపెన్ చేసి చూపిస్తాను. నేను కూడా ఇంకా ఏం ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తా తను ఏమేమి ఇచ్చిందో అన్నది. సో ఫస్ట్ అయితే ఇక్కడ నా మొబైల్ ఉంది ఇందులో. సో ఇది నా మొబైల్, ఇక్కడ పెట్టి చూపిస్తాను. ఫస్ట్ ఇదైతే మనకి ఇందులో బ్యాంగిల్స్ అన్నమాట. వావ్! సో చక్కగా ఇందులో బ్యాంగిల్స్ ర్యాప్ చేసేసి ఇచ్చేసింది, భలే ఉంది కదా ఇది. చక్కగా అన్ని బ్యాంగిల్స్ ఇందులో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇది బ్యాంగిల్స్ అన్నమాట, బ్యాంగిల్స్ కోసం. అండ్ నెక్స్ట్ మంచిగా ఒక వాలెట్, అది కూడా ఎంబ్రాయిడరీ టైప్ ఆఫ్ వాలెట్. బాగుంది కదా, చాలా చాలా బాగుంది. అంటే ఇవన్నీ మీరు ఒకవేళ తాంబూలానికి ఎవరికైనా ఇవ్వాలంటే ఎలా ఇవ్వాలి అనుకుంటే ఒక ఐడియా కింద కూడా పనికొస్తుంది. సో శ్రీ వైభవలక్ష్మి పూజా వైభవం. సో తను చేసింది వైభవలక్ష్మి పూజ అన్నమాట. సో దాని బుక్ ఇది. సో మొత్తం కథ డీటెయిల్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ స్టిక్కర్ ప్యాకెట్. ఆ తర్వాత ఇవి వచ్చేసి మనకి శనగలు అండ్ పసుపు, కుంకుమ. అండ్ ఆ తర్వాత ఇంకా ఇక్కడ సింధూరం, రైట్, ఇది సింధూరం స్టిక్ ఇది. ఇక్కడ పళ్ళు, పల్దానం ఇస్తారు కదా, పళ్ళు అన్నమాట ఇది. ఇదిగోండి ఇది కూడా ఉంది ఆకు వక్క. అండ్ నెక్స్ట్ ఇది ఒక లిప్ బామ్, ఇది రబ్బర్ బ్యాండ్స్. అండ్ ఇది ఒక దారపు రీల, అదే తాడు, దారం, పసుపు తాడు అంటారు కదా అవి. సో ఇవి రబ్బర్ బ్యాండ్స్ అండ్ ఆకు వక్క. సో దాంట్లో అయితే ఇంకేం లేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచిగా బ్లౌజ్ పీస్. సో ఇదైతే బ్లౌజ్ పీస్ అన్నమాట. అండ్ నెక్స్ట్ దాంతోపాటు saree finally. Wow, thank you so much. So saree కూడా చాలా బాగుంది. saree కి మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ అన్నమాట ఇది. సో saree కి మొత్తం ఇవన్నీ తాంబూలం. Thank you so much Ramya.
హలో, సో ఇంక ఇప్పుడు పడుకుని పోవడమేనమాట. మంచిగా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి హ్యాపీగా పడుకోవాలి. బాగా నిద్ర వస్తుంది. మార్నింగ్ నుంచి కూడా ఫుల్ బిజీ బిజీగా జరిగింది ఈరోజు అయితే మాత్రం. మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను వీడియోని చూసి. సో ఇప్పుడు టైం ఎంత చెప్పనా, కరెక్ట్గా టెన్ థర్టీ అవుతుంది. సో మొత్తం అంతా ఫ్రెష్ అప్ అయ్యి నేను పడుకునేసరికి లెవెన్ అవుతుంది. మంచి డీప్ స్లీప్ అయితే మాత్రం పడుతుంది నిజంగా. సో అదనమాట ఇంక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా మరి మీరు ఏం చేయాలి, యాజ్ యూజువల్గా ఒక మంచి లైక్ చేయండి, అలానే షేర్ చేయండి మీ friends ఫ్యామిలీ మెంబర్స్కి, కామెంట్ కూడా చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి, because నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, మీ వరకు నోటిఫికేషన్స్ వస్తాయి. హ్యాపీగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day, thanks for watching, love you all.